అడవి లోపల కన్న తల్లి కళ్ళ బిడ్డ ఎత్తుకొని అవ్వాలా సంబూర పడంగ తల్లి సంతోషపడంగనవ్వా. బాలంత రోగమచ్చి తల్లికి ఎడమ చెయ్యి లేతలేదు, ఎడమ కాలు లేతలేదవ్వా. గుట్టాల కళ్ళ తల్లికి ధరణి మీద పడుతున్నదే బ్రాహ్మణమ్మ. కళ్ళ బిడ్డ చూస్తున్నది కళ్ళ తల్లి బ్రాహ్మణ శివమ్మ. నా బిడ్డో నా బిడ్డ నిన్ను కళ్ళగాలి బిడ్డ, నీ రాతగల పోదు బిడ్డో, గుల్లని గుల్లగల గుల్లల బిడ్డ, నేను గుడిగ అంటుకున్న బిడ్డో, పన్నెండు పక్కల కనుకున్న బిడ్డ, భ్రమ తీరదాల పోదు బిడ్డ, బిడ్డ నా ప్రాణం పోయేటట్టున్నది బిడ్డ, ఈ కారణ పడి లోపల బిడ్డ, కళ్ళ తల్లి పోత బిడ్డ, తల్లి లేని పిల్లవైతవారే అవ్వా. నా బిడ్డ నా ప్రాణం పోతే తల్లి లేని పిల్లలు దయ్యాల పాలన్నారే అవ్వా. ఈ ఏడిళ్ళ పిల్లి కూరవైతావో ఎవరి మంచాల మొన్న పోతావో బిడ్డ, నా బిడ్డ నా కళ్ళల్లో ఎవరల్ల కనబడుతున్నారవ్వా. ఇప్పుడే కానీ అప్పుడే కానీ మన మానవుల ప్రాణం పోగలవా, యములు కళ్ళల్లో కనబడతారాట. మన మానవుల ప్రాణం వండవోలు యములు పూర్వకవర్త ఎవరెవరు కనబడతారు తల్లలారా. అడవి లోపల చెట్ల మీద ఉన్న గుడ్ల గూపలకే యములు కనబడతారాట. ఊరి లోపల ఊర కుక్కలకే యములు కనబడతారాట. సంఘ లోపల ఉన్న సంటి పిల్లగల్లకే యములు కనబడతారాట. మన మానవుల ప్రాణం పోయే వారికి కళ్ళల్లో యములు కనబడతారా? కళ్ళ తల్లికి కారణ పడి లోపల కళ్ళల్లో యములు కనబడుతున్నారు. అచ్చవేయునాలైతున్నాయి బిడ్డో. నా బిడ్డ ఎల్లలే వెళ్ళిపోతున్న బిడ్డ, తల్లి లేని పిల్లవు బిడ్డ, అవలేని గురువు బిడ్డ, అంగల్ల పాలైతవా బిడ్డ, ఈ ఏడిళ్ళ పిల్లి కూలవు బిడ్డ, ఎవరి మంచాల వల్ల పోతావు బిడ్డ. అందుకే అన్నది ఎవరాలా ఈ ఏనుగంత తండ్రి చచ్చి బిడ్డ, ఏకల గుళ్ళంత కళ్ళ తల్లి ఉండాలన్నారే అవ్వా. ఈ ఏకుల గుళ్ళంత కల గుళ్ళ కళ్ళ తల్లి ఉంటే బిడ్డ, కోటింటి కోట్నాలు దంచి ఏ బ్రాహ్మణింటి వాసనలతోమి ఏ మాలమాది ఇంటి కైగిలి గమ్మడల్ల వేసి బిడ్డో, కలుకుల్ల కళ్ళ తల్లి ఉంటేనే బిడ్డ, తల్లి రెక్కలు ముక్కలు వేసుకొని కళ్ళ తల్లి కడుపు కట్టుకొని ఆ తల్లి బిడ్డల దాదుకుంటది, తల్లి కొడుకుల దాదుకుంటది. అదే ఏకుల గుళ్ళంత తల్లి పోయి ఏనుగంత తండ్రున్న గాని బిడ్డ, నా బిడ్డ ఏనుగంత తండ్రున్న గాని ఆడల చేత దక్కదాడ బిడ్డ మగవాళ్ళ చేతుల పిల్లగళ్ళు బతకవరవ్వా. బిడ్డ ప్రాణం వెళ్ళిపోతే నిరుగల్లా నీ తండ్రి ఉంటాడు, నీ తండ్రి మగవాయిగాడే బిడ్డో. నీ తండ్రి చేతులు నువ్వెట్ల పెరుగుతావు బిడ్డ? అందుకే అల్లరి అవ్వలాలా, ఏ బిడ్డ కాని అవ్వలాలో ఆవల చిన్నాడి బిడ్డకు అవ్వాలి కట్టలాట. బాధ కలిగినాడు కాలుకు ముళ్ళెరిగి కట్టగాల వస్తే బిడ్డకు కన్న తల్లి అది కత్తది బిడ్డో. నా బిడ్డ నేను అవ్వలు పోతున్న బిడ్డ, తల్లి పోతే తనంత బలగం పోయినట్టు బిడ్డ. ఈ ఆడవిల్ల కాని అవలారా, ఆడవిల్లలు పెరిగి పెద్దగాంగరా తల్లితోని చెప్పుకునే బాధలు కొన్నుంటాయి బిడ్డలకు, తండ్రితోని చెప్పుకునే కష్టాలు కొన్నుంటాయి బిడ్డో. నా బిడ్డ నీకు ఏదన్నా బాధలు అత్త బిడ్డ, ఏ తల్లున్నదాని చెప్పుకుంటావే బిడ్డో. నా బిడ్డ నిన్ను ఎల్లగాని బిడ్డో, నీ మీది ప్రేమ తీరపాయ బిడ్డ, నీ మీది ప్రేమ తీరలేదు బిడ్డో. బిడ్డ ఎల్ల నా బాగి తేరిపోతుందే బిడ్డ, నన్ను అమ్మ అని పిలవలేదు బిడ్డ, నా ఆశ తీరపాయ బిడ్డో, నీ మీది భ్రమ తీరలేదు బిడ్డ. నా బిడ్డ నా బాగి తేరుతుంది బిడ్డ, నా బిడ్డ నా ప్రాణం పోగ బతికి ఉండే బిడ్డ. నా ఎద మీది రక్తాన్ని చల్లటి సరివాలి చేసి బిడ్డో, నేను పన్నెండేళ్ళు పాలిచ్చి సాత్రనుకున్నాను బిడ్డ, గా భాగ్యం లేకపాయనే అవ్వా. నా బిడ్డ నేను బతికి ఉన్నట్టుంటే ఎవరారా, నా బిడ్డ నిన్ను ఇరవై ఏళ్ళ బిడ్డలు చేసి ఒక చేతులు పెడుతు బిడ్డో. ఏ కళ్ళ బిడ్డ కాని ఎవరారా, లగం వేసి బిడ్డను ఒలకంగా ఓడి బియ్యం పోసి బిడ్డను అత్తగారింటికి సాగనంపంగా అత్తగారింటికి పోయే కళ్ళ బిడ్డకు కనుకున్న కళ్ళ తల్లి ఉంటే అమ్మగారి కూరట్ల చెయ్యి పెట్టి పెద్దల వాళ్ళ కడప కడిగి కడపకైదు బొట్లు పెట్టి అవ్వున్నట్టయితే ఉరికొచ్చి కళ్ళ తల్లి మీద పడినా అవ్వా నేను పోతున్నానని బిడ్డ ఏడిచినాడు. కనుకున్న కళ్ళ తల్లి ఉంటే నా బిడ్డ నిన్ను ఇరవై ఏళ్ళ బిడ్డను చేసి బిడ్డ, నా బిడ్డ నిన్ను సాగదోలుతున్న బిడ్డో, నువ్వు అమ్మగారి కూరాడివే బిడ్డ, అత్తగారి ఇల్లాలవైతవా బిడ్డో. అత్తగారింటికి పోయినాక బిడ్డ పిల్ల ముద్ద పిలుపు ముద్ద బడి ముద్ద భాగ్యం ముద్ద అన్నరే అవ్వా.
నా బిడ్డ అత్తగారింటి కాడ బిడ్డ, ఇంటి లోపల కోడల్ది మంచిదైతేనే అత్త మామకు మంచి పేరు వస్తుంది బిడ్డ. ఇంటి లోపల భార్య మంచిదైతేనే భర్తకు మంచి పేరు వస్తుంది. సంసారం నిలబెట్టుకునేది ఆడిది, చెడగొట్టుకునేది ఆడిది అన్నారు బిడ్డ. కన్నోని పేరు కొన్నోని పేరు రెండు అంశాలు తరియాల బిడ్డ. బిడ్డ మాదాక మాట లేకు అని కనుకున్న కన్న తల్లి ఉంటే అత్తగారింటి పోయే కన్న బిడ్డకే అవ్వా. కనుక్కున్న కన్న తల్లి తెలిసింది కొంత తెలవంది కొంత బిడ్డకు బుద్ధులు జ్ఞానాలు చెప్పుకొని ఓ ఐదో పదం ఉంటే బిడ్డ కొంగు కట్టి అత్తగారింటికి బిడ్డను తల్లి దాకా అమ్ముకుంటదమ్మా. నా బిడ్డ ఎల్ల నేను అమలు అవుతున్న బిడ్డ, రేపు రేపటికల్లా బిడ్డ నా బిడ్డ నీకు తానే ఎవరు వయ్యాలి బిడ్డ, నీకు తలకెవరంటారు బిడ్డ, నీకు మాడగుడ్డలేసిన బిడ్డ నీ మాడ కొట్టుకుంటే బిడ్డ నీకు ఏ తల్లి మాడకంటదే అవా, నీకు పాలకులేస్తే ఏ తల్లి పాలపడుతుంది బిడ్డ. నా బిడ్డ నేను వెళ్ళిపోతున్నానని అక్షయ ప్రాణాలు కావంగా తల్లి బిడ్డను ఎత్తుకున్నది రావో దేవుడా. ఇక కలకాల కళ్ళ తల్లి బ్రాహ్మణమ్మ, ఇక బిడ్డ బంగారు బిడ్డ నా బిడ్డ, నేను పోతున్న బిడ్డ నా బిడ్డ, బిడ్డ నువ్వు పుట్టక ముందే నా బిడ్డ, నేను కోటి నా వల్ల నా బిడ్డ, నేను బల్లారు బల్ల కట్టి నా బిడ్డ, నిన్ను గుల్లెడు వేగుల్లా నా బిడ్డ, నేను పురిగను అంటలేదా నా బిడ్డ, నేను పన్నెండు పక్కల కానీ నా బిడ్డ, నిన్ను బ్రహ్మీర రాకపోతే నా బిడ్డ, నా బిడ్డ నా బిడ్డ నా ప్రాణాలు పోతున్నాయవ్వా. బిడ్డ నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ, నేను అవ్వలు పోతున్న బిడ్డ నా బిడ్డ, బిడ్డ తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ, బిడ్డ దయ్యాల బాల బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ నిన్ను కల్లగాని బిడ్డ, నీ మీది ప్రేమ తీరలేదు బిడ్డ, నీ మీది ప్రేమ తీరలేదు బిడ్డ, నన్ను అమ్మ అని పిలవలేదు బిడ్డ, నా దగ్గర బాయ బిడ్డ, నీ బాబును బాబా అని పిలవలేదు బిడ్డ, నీ మీది భ్రమలు తీరలేదు బిడ్డ, నా బిడ్డ ఎల్ల నా బాకి వేరిపోతుంది బిడ్డ, మన ఊరు కాదు పల్లె కాదు బిడ్డ, ఈ అడవి లోపల బిడ్డ అవనెళ్ళిపోతున్నాడే అవ్వా. ఇక కలగాల కన్న తల్లి ఓ దేవుడా, ఇక బిడ్డ మీద పడ్డది రాయవా, కళ్ళ బిడ్డ మీద పడ్డది కలకల కలకల కళ్ళ తల్లి బ్రాహ్మణమ్మ కన్నీరు ఎత్తున్నది. భర్త ముఖం చూసింది నాలో నాదా బ్రాహ్మణయ్యా, నాద నా ప్రాణం పోతుంది నాదా, నాద నా జీవనం పోతుంది నాదా, నాద కనుకున్న కళ్ళ బిడ్డలు కాని నాదా, కడుపుతోనే కరుడు నావంతు కాని నాదా, సాదుకునే బాకి లేకపోయానయ్యా. నాద నా ప్రాణం వెళ్ళిపోత నాదా, మనము కన్న మన బిడ్డ నాదా, అవలేని బిడ్డ అవుతుంది నాదా, నాద మన కళ్ళ బిడ్డను నాదా, నాద నీ చేతులు పెడుతున్నా నాదా, రేపు రేపటి కళ్ళ బిడ్డను సాదుకున్న నువ్వేరనాదా, సంపుకున్న నువ్వేరనాదా, ఎడమ చేత కొట్టబోకు నాదా, ఎంగిల్లోడ తిట్టబోకు నాదా, కంటికి రేపోన కళ్ళ బిడ్డను కాపాడుకోనాదా, మన అవ్వలేదాని నాదా, మన బిడ్డ ఏ చెట్టుకెడతదో ఏ గుట్టకెడతదో నాదా, మన బిడ్డను వ్యర్థం అయ్యకే అయ్యా. ఇక కన్నా బిడ్డను తీసి ఓ దేవుడా, ఇక భర్త చేతుల్లో కూడా పెడుతున్నా, కళ్ళ బిడ్డలు తీసింది భర్త చేతులు పెట్టంగా తల్లి ఏమన్నది నాదా, నేను వెళ్ళిపోయినాక అడవి లోపల దిక్కెవరు లేరు, దీమెవరు లేరా, నువ్వు ఏడి తవ్వ లోపల నాదా, ముగ్గురులో చూడ ముచ్చటాడబోకు, పది మంది లోపల పంచాలు చెప్పకు నాదా, మంది మాటలు పట్టినాదో నువ్వు మారులక్క మాడబోకయ్యా. వానాదాలు మారులక్క మాడుతున్నారా, మరవల్ల తల్లి మన బిడ్డ కట్టనాదా, మరవల్ల తల్లి మాటలే వేరుంటాయి నాదా, సచ్చిందాని పిల్లలు ఉంటే వచ్చిందాని కాళ్ళ కింద ఇతరు నాదా, మరవల్ల తల్లి నాదా, రేపు రేపటి కల్లా నాదా, నాది కన్నది కడుపు కాదు, కట్టింది బట్ట కాదు, నేను కన్న బిడ్డ కాదని మరవల్ల తల్లి మన బిడ్డకు నాదో, నాది ఏ మందే అంటదో ఏ మాకే అంటదో నాదా, నాద కన్న బిడ్డ ప్రాణం పోదనాదా, లోకం మీది కొంతమంది ఆడి వల్ల నాదా, కనక కొట్టురాళ్ళు అయితనాదా, కలిగొట్టురాళ్ళు అయితనాదా, నాద నా కన్న కడుపు కండి పోతుందనాదా, నీ కాళ్ళు మొక్కుతనయ్యా. నాద మన బిడ్డను వ్యర్థం వేయకు వాని భర్తకు బుద్ధులు జ్ఞానాలు చెప్పింది కళ్ళ తల్లి బ్రాహ్మణమ్మ నాదా, కళ్ళల్లో ఎవరు కనబడుతున్నారు నాదా, నా ప్రాణం పోతున్నదని. ఇక కలకల కళ్ళ తల్లి ఓ దేవుడా, ఆ కలకల కలకల కన్నీరు తీసి భర్త చేతులోపల కళ్ళ బిడ్డలు పెట్టి అలా కళ్ళలో జీవన విడిచింది తల్లి బ్రాహ్మణమ్మ.
కన్న తల్లి బ్రాహ్మణ శివమ్మ మూడు రోజుల పసి బిడ్డను తీసి నాదా మన బిడ్డ పైన నాదా సాదుకుంటే పుణ్యం నాదా చంపుకుంటే పాపం అని మూడొద్దుల పసి గుడ్డును భర్త చేతులు పెట్టి కన్న తల్లి బ్రాహ్మణ శివమ్మ పువ్వుల గీకలు పెట్టి భర్త ఒడి లోపల విల విల చిత్రం పెడుతున్నది ఆ బ్రాహ్మణమ్మ. కన్న తల్లి ప్రారంభంగానే బ్రాహ్మణయ్యకు జాలి గుండె చల్లు అన్నది.